విజయవాడలోని గత నాలుగు రోజులుగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాల కారణంగా ముంపునకు గురై అష్టకష్టాలు పడుతున్న బాధిత ప్రజలను రాజానగరం ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ స్వయంగా రంగంలోకి దిగి ముంపు ప్రాంతాల ప్రజలకు పలు సహాయ కార్యక్రమాలు చేపడుతున్నారు. అందులో భాగంగానే ఆయనే స్వయంగా వెళ్లి భోజన ప్యాకెట్లు, పాల ప్యాకెట్లు, మందులు అందించడం జరుగుతుంది. ఈ రెండు రోజులుగా బత్తుల బలరామకృష్ణ దంపతులు విజయవాడలోని ముంపు ప్రభావిత ప్రాంత బాధితులకు అందిస్తున్న సేవలను అందరూ హ్యాట్సప్ అంటున్నారు.
ఈ రోజున ఫుడ్ ప్యాకెట్లు, అలాగే బిస్కెట్ ప్యాకెట్లు, పాల ప్యాకెట్లు, వాటర్ బాటిల్ పంపిణీ కార్యక్రమం ఈ రోజున సింగ సింగనగర్ ఏరియాలో శ్రీ బలరామకృష్ణ గారు మరి పాల ప్యాకెట్లు, అలాగే బిర్యానీ ప్యాకెట్లు, ఫుడ్ పంచడం జరుగుతుంది. మనం చూస్తా ఉన్నాం, ఇక్కడంతా కూడా ఒక సిటీ అంతా కూడా ఈ రోజున సముద్రాన్ని తలపిస్తా ఉంది. అమ్మా అమ్మా పడిపోతాయి, అదే పైన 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 పెట్టు తల్లి. కాదమ్మా, ఫుడ్ ఉంది కదా తల్లి. అయ్యో మా పా ఈరోజు విజయవాడ పరిసర ప్రాంతాల్లో ఉన్న మునిగిపోయిన ప్రాంతంలో గంగాలమ్మ గుడి దగ్గరలో సింగ సింగనగరం, అది సింగనగర్ డాబా కొట్టు ఏరియాలో ఈరోజు మునిగిపోయిన ప్రాంతంలో ప్రజలకి మంచినీళ్ళు, అలాగే బిస్కెట్ ప్యాకెట్లు, ఫుడ్ అందజేస్తున్న శ్రీ రాజనగర్ నియోజకవర్గ ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ గారు. మరి ఇక్కడ అధికార అధికార యంత్రాంగాన్ని కూడా అప్రమత్తం చేసి వీళ్ళందరినీ కూడా మాట్లాడుతూ ఇక్కడ ప్రజలు ఇబ్బందులు పడుతున్న ఇబ్బందుల్ని అర్జెంటుగా మరి తాగడానికి మంచినీళ్ళు, అలాగే బిస్కెట్ ప్యాకెట్లు, ఫుడ్ ఏర్పాటు చేయాలని చెప్పి, పాల ప్యాకెట్లు అన్నీ ఏర్పాటు చేయడం జరుగుతుంది.
మిల్క్ మిల్క్ పాల ప్యాకెట్.
మనం చూస్తున్నాం సింగనగరం, విజయవాడ సింగనగర్ గంగా గంగా గంగానమ్మ గుడి సెంటర్ ఈ ఏరియాలో ఈ రోజున బలరామకృష్ణ గారు మంచినీళ్ళు, మంచినీళ్ళ బాటిల్, అలాగే పాల ప్యాకెట్లు, ఫుడ్ పంచడం జరుగుతుంది. గిరటేయొద్దు అన్న, గిరటేయొద్దు, ప్లీజ్ ప్లీజ్ గిరటేయొద్దు.
విజయవాడ పరిసరాల ప్రాంతంలో ఈరోజు అకాల వర్షాల కారణంగా ముంపుకు గురైన ప్రాంతాన్ని ఈ రోజున రాజానగర్ నియోజకవర్గం జనసేన పార్టీ ఎమ్మెల్యే శ్రీ బత్తుల బలరామకృష్ణ గారు సింగనగర్ కాలనీలో కనకదుర్గ అమ్మవారి గుడి ఏరియాలో ఈ రోజున సింగనగర్ కాలనీ ఏరియాలో బిర్యానీ ప్యాకెట్లు, బిస్కెట్ ప్యాకెట్లు, అలాగే వాటర్ బాటిళ్ళు, పాల ప్యాకెట్లు పంపిణీ చేయడం జరుగుతుంది. ఇంత మంచి కార్యక్రమంలో పాలు పంచుకున్నందుకు మేమందరం కూడా, నేనైతే ముఖ్యంగా గర్వంగా ఆనందంగా ఆనందపడుతూ ఉన్నాను. ఇలాంటి కష్టకాలాల్లో ఆదుకునే వ్యక్తి రాజానగర్ నియోజకవర్గం జనసేన పార్టీ ఎమ్మెల్యే శ్రీ బత్తుల బలరామకృష్ణ గారిని తెలియజేసుకుంటున్నాను. చూడండి, మనం చూస్తా ఉన్నాం ఫుడ్ అంతా కూడా ట్రాక్టర్లు వేసుకునే పంపిణీ కార్యక్రమం చేయడం జరుగుతుంది. చూస్తా ఉన్నాం మన రాజానగర్ నియోజకవర్గ ఎమ్మెల్యే శ్రీ బత్తుల బలరామకృష్ణ గారు విజయవాడలో అకాల వర్షాల కారణంగా ముంపుకు గురైన ప్రాంతాన్ని ఈ రోజున ఆయన దగ్గరుండి ఫుడ్, అలాగే బిర్యానీ ప్యాకెట్లు, అలాగే బిస్కెట్ ప్యాకెట్లు, అలాగే టిఫిన్ ప్యా టిఫిన్ పొట్లాలు, పాల ప్యాకెట్లు మరి అన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరి సింగనగర్ కాలనీలో ఈ రోజున బలరామకృష్ణ గారు పేద ప్రజలకే ఇబ్బంది పడుతున్న ఆ ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా కష్టాలు తీరాలి అని చెప్పేసి నా వంతు నేను సాయం చేయాలని చెప్పేసి నిర్ణయం తీసుకునే పార్టీ అధినేత ఆదేశాల అనుసారం కూడా చూడండి, మనం పాల ప్యాకెట్ గురించి గట ఎంత ఇబ్బంది పడుతూ ఎంత అల్లాడిపోతున్నారో ప్రజలు మనం చూస్తా ఉన్నాం. చూడండి, పాల ప్యాకెట్లు, అలాగే బిర్యానీ ప్యాకెట్లు, భోజనం, అలాగే బిస్కెట్ ప్యాకెట్లు, వాటర్ బాటిల్స్ వారు స్వయంగా ఈ యొక్క కాలనీలో అందజేయడం జరుగుతుంది. జై హో జనసేన.
రాజానగరం నియోజకవర్గ ప్రజలందరూ కూడా చాలా హర్షించదగ్గ విషయం అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఇలాంటి నాయకుడు నిన్న మన పవన్ కళ్యాణ్ గారు పుట్టినరోజు వేడుకల్లో పాలు పంచుకునే కంట ప్రజలు కష్టాల్లో ఉన్నారని చెప్పి తెలుసుకునే ప్రజల కష్టాలను తీర్చడమే నా ధ్యేయంగా ఆయన ఇక్కడికి వచ్చి కష్టాలు తీర్చినందుకు మేమెంతో ఆనందపడతా ఉన్నాం. అలాంటి నాయకుడు మాకు దొరకడం చాలా గర్వకారణంగా తెలియజేసుకున్నాం. జయ హో జనసేన. రాజానగరం నియోజకవర్గ ఎమ్మెల్యే శ్రీ బత్తుల బలరామకృష్ణ గారు.